పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి కంగ్రాచులేషన్స్ చెప్పిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కల నెరవేరిపోయింది. ప్రజలందరికీ బాటసారిగా నేను ఉండాలనే ఆశ తనలో మాత్రం గట్టిగా పేరుకుపోయిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. మరి ఆ పేరుకుపోయిన వాటన్నింటినీ కూడా ఇప్పుడు ఖచ్చితంగా నిర్వర్తించుకోవడానికి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రావడం అందరినీ కూడా చాలా చాలా సంతోషపెడుతుందని చెప్పాలి. ఇప్పటికే భారీ మెజారిటీతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ముందు వరుసలో ఉండడం మాత్రమే కాకుండా ఏపీ ప్రజలందరి కళ్ళల్లో ఆనందాన్ని నింపేశాడు. అయితే మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు తెలుసుకున్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, నా మామయ్య పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో పిఠాపురం నియోజకవర్గంలో గెలుపు సాధించారని తెలుసుకొని ఏమాత్రం ఆలస్యం చేయకుండా హుటాహుటిన icon star Allu Arjun power star Pawan Kalyan ఇంటికి చేరుకున్నారట. ఇక చేరుకోవడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ, మీరు గెలుస్తారనే నమ్మకం నాకు 100కు 100% ఉంది. నా నమ్మకం ఏమాత్రం వమ్ము కాకుండా ప్రజలందరినీ మిమ్మల్ని ఇక్కడి వరకు తీసుకువచ్చినందుకు చాలా సంతోషకరంగా ఉంది. మీరు ఎలాంటి నిబంధనలు, ఎలాంటి సిద్ధాంతాలను పాటించారో ఆ సిద్ధాంతాలన్నీ కూడా మాకు అన్నీ కూడా చాలా బాగా నచ్చాయి. అందుకోసమని మీ బాటలోనే మేమందరం నడవడానికి సిద్ధంగా ఉన్నాము అంటూ, మీరు విజయాన్ని సాధించినందుకు నాకు చాలా సంతోషకరంగా ఉంది అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో చెప్పుకురావడం మాత్రమే కాకుండా శుభాకాంక్షలు అందజేశారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి. ఇక దీంతో ఇవన్నీ మాటలు విన్నటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా అల్లు అర్జున్ గారిని చూసి ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచినట్లుగా తెలుస్తోంది.